అసలు దేవుడు ఎవరు? అసలు దేవుని సృష్టించింది ఎవరు? ఈ మూఢనమ్మకాల వైపు నడిపిస్తున్నది ఎవరు? ఈ మూఢనమ్మకాల వల్ల బలోపేతమవుతున్నది ఎవరు? నష్టపోతున్నది ఎవరు అని చెప్పి ఒక చిన్న క్వశ్చన్ చేసుకొని నేనే ఒక పాట రాయడం జరిగింది. దయచేసి మీరు కూడా ఒక గొంతు కలిపితే పాడదాం. ఎవ్వడు దేవుడు మనిషి చెక్కిన బొమ్మేరో,
ఎవ్వడు దేవుడు మనిషి చెక్కిన బొమ్మేరో.
పనికి సేతగాని పుండకోర్ల పూట గడిసందుకే ఎరగరో.
ఎవ్వడు దేవుడు మనిషి చెక్కిన బొమ్మేరో, ఎవ్వడు దేవుడు మనిషి చెక్కిన బొమ్మేరో.
పూటకు లేకున్న నిత్య పూజలు చేసి ఉన్న సొమ్మును కాస్త కాజేసుకుంటుండ్రు.
ఉన్న సొమ్మును కాస్త కాజేసుకుంటుండ్రు, ఉన్న సొమ్మును కాస్త కాజేసుకుంటుండ్రు.
పుక్కిడి పురాణం పుర్రెలో దాచిండ్రు, మన జాతి బిడ్డల రాక్షసులంటుండ్రు.
మన జాతి బిడ్డల రాక్షసులంటుండ్రు, మన జాతి బిడ్డల రాక్షసులంటుండ్రు.
భగవంతుడే ఉంటే మన దళిత బహుజనుల బతుకులెందుకు ఇంత ఆగమైపాయరా?
బతుకులెందుకు ఇంత ఆగమైపాయరా? బతుకులెందుకు ఇంత ఆగమైపాయరా?
చదువుకున్నా గాని సన్యాసి పోకటే సత్యాన్ని తెలుసుకోరో.
ఎవ్వడు దేవుడు మనిషి చెక్కిన బొమ్మేరో, ఎవ్వడు దేవుడు మనిషి చెక్కిన బొమ్మేరో.
అట్లా రాసినటువంటి పాట. ఒరి అరిని శౌరిగో మా ఆకలి బాధేం తెలుసు, అరుని శౌరిగో
మా ఆకలి బాధేం తెలుసు.
బ్రాహ్మణిజంలో విషం తప్ప నిజం లేదు.
బ్రాహ్మణిజంలో విషం తప్ప నిజం లేదు.
గడ్డి తెచ్చి కుడితి పోసి పాలు బిసికి మీకిస్తే,
పాలు బిసికి మీకిస్తే, పాలు బిసికి మీకిస్తే.
నెయ్యి కాడ మీరున్నారు, పెండ కాడ మేమున్నాం. అరుని శౌరిగో మా ఆకలి బాధేం తెలుసు. బ్రాహ్మణిజంలో విషం తప్ప నిజం లేదు. మండే ఎండలోన రాయిని నున్నంగ జెక్కి, లేవలేని రాళ్ళు తెచ్చి గుడి గోపురాలు గడితే, గర్భగుడిల మీరున్నారు, గనువవతల మేమున్నాం. అరుని శౌరిగో మా ఆకలి బాధేం తెలుసు. బ్రాహ్మణిజంలో విషం తప్ప నిజం లేదు. అలాంటి విషయాలలో చాలా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. నా పాటలతోటి కాదు, వక్తలు వచ్చి వాళ్ళ మాటల ద్వారా విందామని చెప్పి ఇంత గొప్ప అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.